రేవంత్ రెడ్డి ఏమన్నాడు? కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళని రాళ్లతో కొట్టండి అన్నాడు. ఇతర పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చే వాళ్ళని పూలతో కొట్టండి అన్నాడు కదా. అందరినీ రాళ్ళతో కొట్టమని చెప్పలే కదా. తన పార్టీ నుంచి వెళ్ళే వాళ్ళని రాళ్లతో కొట్టమన్నాడు, తన పార్టీలోకి వచ్చే వాళ్ళని పూలతో కొట్టమన్నాడు. ఇది కాంగ్రెస్ అయినా అదే పని చేస్తుంది, BRS అయినా అదే పని చేస్తుంది కదా. ఇప్పుడు BRS ఇవాళ తన ఎమ్మెల్యేలు వెళ్ళిపోతుంటే మాట్లాడుతుంది, ఇతర పార్టీల ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్టుగా తీసుకున్న రోజు ఎందుకు మాట్లాడలేదు? సో ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటి? BRS చేసిన పని రాజ్యాంగబద్ధం ఎట్లా అవుతుంది అంటే సిఎల్పి విలీనమైంది అని అంటున్నారు. సిఎల్పి విలీనమైతే ఇవాళ రేవంత్ రెడ్డి ఎవరండి? ఇవాళ సిఎల్పి లేకుంటేనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడా? రేవంత్ రెడ్డి కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఎన్నికైన తర్వాతనే ఆయనను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయమని గవర్నర్ ఆహ్వానించాడా లేదా? అందువల్ల BRS కు అడిగే నైతిక హక్కు లేదు, రాజ్యాంగ హక్కు లేదు, ఏ హక్కు లేదు. సో BRS కు ఉన్న సమస్య అదే. అంటే వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళనే వెక్కిరిస్తున్నాయి. అప్పుడు BRS చేసిన తప్పే, ఇప్పుడు కాంగ్రెస్ చేసేది తప్పే. ఇందులో తేడా ఉన్నది.